కొప్పున పూలెట్టుకుని బుగ్గన ఎట్టుకుని ఇదంట నేల్తుంటా ఇదంట కేవ్ పాపిడి బెళ్ళెట్టుకుని మామిడి పళ్ళెట్టుకుని ఊరంట.
ఏంటే ఇట్లా ఐటమ్ సాంగ్ వినపడుతుందండి?
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు,
భక్తి పాట ఏది? అవునే భక్తి పాటే. అవును, ఇందా బయట ఉన్నప్పుడు నాకు ఐటమ్ సాంగ్ లాగా వినపడింది అంటే
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత
పక్కింట్లోనా? ఎదవలకి పని పాట లేదు, రోజు ఐటమ్ సాంగ్సే. ఇదే ఏ పని పాట లేకుండా వస్తున్నారు. ఏంటే గోడ గడేరం కలిసి చూపిస్తున్నావేంటి? రాత్రి 10 అయిందనా? అంటే నేను ఇంటికి ఎందుకు లేటుగా వచ్చానా? అవునే, నేను లేటుగా వస్తా, ఏమైనా చేస్తా, అసలు అడగటానికి నువ్వెవరవే? ఏంటే ప్రద్దాని తాలుబొట్టిట తీసి చూపిస్తున్నావు? కట్నం తీసుకొని పెళ్లి చేసుకున్నానా? ఎగతాళి చేస్తున్నావా? అవునే, పొద్దున్న నిద్ర లేచిన కానించి 3 పూట్ల తింటా ఆ టీవీ ఎదురుగా కూర్చొని సీరియల్స్ చూడటం తప్పితే ఏంటి నువ్వు చేసేది? నేనేమో ఆఫీస్కి వెళ్ళి గాడి చాకిరీ చేసి సాయంత్రం దాకా కలిసిపోయి పొద్దున్నే నువ్వు రాసిచ్చిన అడ్డమైన సరుకుల లిస్టు బజారుకి వెళ్ళి కొనుక్కొని తీసుకొని ఇంటికి వస్తే అరగంట కంటే తలుపు తీసేది నిన్ను. అవునే, మొన్న అర్ధరాత్రి లేట్ అయ్యి ఇంటికి వచ్చి తలుపు దబా దబా కొడతా ఉంటే బీటు కానిస్టేబుళ్ళు దొంగ అనుకొని లాక్కెళ్ళి లాఠీలతో కొళ్ళబొడిచి జీబెక్కిస్తా ఉంటే నువ్వు అప్పుడు తాపీగా తలుపు తెరిచి చూసి ఈయన మా ఆయనే అని చెప్పలేదంటే మౌనవ్రతమా? నీ మౌనవ్రతం నిన్ను దగలయ్యా. ఆ ఎదవలో జీవులో తీసుకెళ్ళి రాత్రి అంతా కొళ్ళ పొడిచిన దానికంటే ఆ స్టేషన్లో దోమల దెబ్బకి ఒళ్ళంతా వాచిపోయింది కదే. అమ్మ, అవునే, నేను ఆఫీస్ నుంచి వచ్చి ఎంతసేపు అయింది కదా, కనీసం ఈ మొగుడు ముండాగడికి ఏమన్నా మొహాన్ని తగలేద్దామని ఉందా ఏంటి? నేను పిలుస్తా మాట్లాడుతానే ఉన్నా, అటు పోతున్నావేంటి?
కాఫీయా? ఏంటే కాఫీ అంత వేడిగా పొగలు పొగలు కలుగుతుందేంటి? అంటే వేడి వేడి కాఫీతో అడ్డం తొలగించుకుందాం అనుకున్నావా? ఎట్నే తాగేది? ఏంటే ఒక్క చుక్క కూడా లేకుండా తాగేసావేంటి? పో తీసుకొని ఇంకో కప్పు తీసుకురా పో. లేవా? ఎందుకంటే పొద్దున్న నిద్ర లేచిన కానించి ఆ టీవీ ఎదురుగా కూర్చొని ఆ పక్కన గేదె కుడి దాగిద్దే అటు దాగుతా ఉంటే ఎందుకంటే ఉండవు ఉండవు నేను అటు తగలేపో. ఏంటి అటు ఇసిరేసావు? 50 రూపాయల కప్పు. ఏంటి పోలీస్ కుక్కలాగా వాసన చూస్తున్నావేంటి? నేను తాగొచ్చానా? ఏమే నాకేం పని బాటలేదు రోజు దాగి రావడానికి. ఏదో అప్పుడప్పుడు కిషోర్ బాబు బర్త్డే అను లేకపోతే వజీర్ బర్త్డే అను ఓసీగా ఇస్తే ఓ ఫుల్ బాటిల్ తాగి వస్తా, అంతేగాని నా డబ్బులతో ఎప్పుడైనా తాగి వచ్చానంటే. అవును, మీ అయ్య ఏమన్నా కోర్టులో కట్నం ఇచ్చాడా? మా అయ్య ఏమన్నా తుళ్ళూరులో 10 ఎకరాలు సంపాదించి నాకు ఇచ్చాడా? ఏంటే చేరెత్తున్నావేంటి? తుడు బాగుడు ఏడు కాదు ఆడి. ఏంటే ఇంకా అట్నే చూస్తున్నావు? నమ్మకం లేదా? లాడ్జ్ సెంటర్లో పోలీసు వాళ్ళు బ్రెత్ ఎనలైజర్ టెస్ట్ చేస్తున్నారు, వెళ్ళి టెస్ట్ చేయించుకొని సర్టిఫికేట్ తెమ్మంటావా ఏంటి? కొట్టలేదా ఇంకా? అంతా కలిపి ఒక్కసారే కొడతా. అవునే, నేను మగాడిని, తాగుతా, తందనాలు దొక్కుతా, ఏమైనా చేస్తా. అసలు అడగటానికి నువ్వెవరు అంట? నీకు అసలు ఆ హక్కే లేదు. ఏంటే అట్లా గుడ్లు మిడగరిచ్చుకొని చూస్తున్నావేంటి? అమ్మ భయం వేస్తుంది ఇప్పుడు. ఏంది? ఓ గృహహింస చట్టం ఒకటి ఉందనే, నీ చట్టాన్ని చుట్టజుట్టి సంకలో పెట్టి తన్ని పుట్టింటి తరివేస్తావు అనుకున్నావేమో. ఏముంది నీ పుట్టింటి దగ్గర గొడ్ల సావుడను గడ్డి వామి తప్పితే. ఏంటి అసలు ఆడది ఎక్కడ ఉండాలో ఎలా ఉండాలో నీకు తెలుసంటే, చిన్నప్పుడు తండ్రి దగ్గర ఉండాలి, పెళ్ళైన తర్వాత మొగుడు దగ్గర ఉండాలి, వృద్ధాప్యంలో కొడుకు దగ్గర తల వంచుకొని బతకాలి, తల వంచుకొని బతకాలి. నా స్త్రీ స్వతంత్రం అర్హతి అని మనువేదం చెప్పింది. అంటే స్త్రీకి స్వాతంత్రం లేదు. ఎప్పుడు స్త్రీ మగవాడి కాలు చెప్పు కింద తేల్లా పడుండాల్సిందేనే, పడుండాల్సిందే. ఏంటి చెప్పు తీసావు? వామ్మో, నువ్వు టీవీలో సీరియల్సే చూస్తున్నావు అనుకున్నా. ఓ నాయనో, ఓ అన్నాడు సినిమాలు కూడా చూస్తున్నావు. అమ్మో అమ్మో అయ్యా, ఏంటే అలా కొట్టా? అమ్మో, ఆడియో లేదనుకొని అనవసరంగా రెచ్చిపోయా. వీడియో ఏందో ఎంత, అమ్మో వీడియో ఎంత గొప్పగా చూపించావు బాబు. అమ్మా ఈపు పగిలి వాసిపోయింది. అవునే, మొగుడని కూడా చూడకుండా ఇలా బాధేవేంటే చెప్పు తీసుకొని ఈరోజు నీ సంగతి అటు ఇటు తేల్చి పారేస్తాను. వామ్మో, ఇదేంటే ఏదో రాక్షస పురుగులాగుంది. వామ్మో వాయ్యో, బతికించావు కదా. వామ్మో, కోపం లేదా నీకు? నన్ను బతికించి రక్షించావు. అమ్మా, నువ్వు నన్ను చెప్తూ కొట్టినందుకు నాకేం బాధ లేదే. నీ మాంగళ్యం కాపాడుకోవటానికి మొగుడుగా నీకు ఒక అవకాశం ఇచ్చినందుకు నేను గర్వపడుతున్నానే. నీకు వంటిల్లే దేవాలయం, భర్తే దైవం, తెలుసు కదా. వంటిల్లే భర్తే. ఖాళీ దండం పెట్టుకో. ఏయ్ కాస్త తిండి తగ్గించు, వంగుతావు. ఒక్కసారేనా? ఒక్కసారి తింటే 4 పూటలు సరిపడి తింటున్నావుగా. వేర్ is your place తెలుసు కదా. Go go go. ఏయ్ చిన్నగా టైల్స్ పగిలిపోతాయి, మొన్నే వేయించా. ఇలా కంట్రోల్లో పెట్టాలంటే ఆడవాళ్ళు, లేకపోతే నా మగవాడికి అసలు మనుగడే లేకుండా పోయేటట్టుంది. చూసారా, అసెంబ్లీలో పార్లమెంట్లో ఇప్పటికే సగం సీట్లు నొక్కేశారు. మనం ఖాళీగా ఎట్లా కంట్రోల్లో పెట్టలేదనుకో మిగతా సగం కూడా నొక్కేస్తారు. అందుకని కంట్రోల్లో ఇలా పెట్టండి.
వారి దేవుడో దేవుడో ఏం పిల్లగాడే, మిల్లీమీటర్ అయినా వదలకుండా దిల్లో నిండినాడే. కళ్ళల్లోన కత్తులున్న తీవ్రవాదిలా, మాటల్లోన మత్తులున్న మంత్రవాదిలా, పరేషాను చేసే.
ఏంటది?